ఎలా రాస్తారు, వీళ్ళకి ఇబ్బంది, ఇప్పటివరకు ఉన్న ప్యాటర్న్ వేరని ఎమ్మెల్యేలు ఒక రోజు అంతా వచ్చి కేబినెట్ లో చర్చించిన తర్వాత మన మాక్ ఎగ్జామ్ అన్నది స్టేట్ గవర్నమెంట్ ఎవరిదైతే పేపర్ సెట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఉపాధ్యాయ బృందం అంతా పేపర్లు ప్రతి ఒక్కరి సబ్జెక్టు ప్రతి ఒక్కరికి కూడా ఐదు వందల మందికి కూడా రెండు సార్లు సిఆర్ఎడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో మేనేజ్మెంట్ వాళ్ళ పర్మిషన్తో తీసుకుని ఎగ్జామ్ కండక్ట్ చేసాం. ఆ రోజు ఐదు వందల మందిలో ఎనభై ఎనభై మార్కులు దాటిన వంద మంది వచ్చారు. ఏ రోజు ఎగ్జామ్ రాస్తే ఆ రోజు మార్క్స్ దాంట్లో ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఆ సిస్టమ్ డెవలప్ చేసి మేము ఎగ్జామ్ కండక్ట్ చేసాం. ఆ రోజు వంద మంది ఏవో ఎయిటీ పర్సెంట్ వచ్చారు. మరి దాంట్లో కూడా మళ్ళీ ఇంకా ట్వంటీ డేస్ ఎక్స్టెండ్ చేసి మాకు స్కూల్ అసిస్టెంట్కి ఇమ్మని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారు. మేము క్లోజ్ చేసిన తర్వాత ఎమ్మెల్యే అయితే అయింది, ఇంకో ఇరవై రోజులంట స్కూల్ అసిస్టెంట్ స్టాఫ్లు కూడా ఎక్కువ మంది టీచర్స్ ట్రైనింగ్ అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇవ్వండి తప్పదు అన్నారు. మరి అలాగే వాళ్ళకు కూడా ఇరవై రోజులు ఇచ్చాం. ఆ తర్వాత ఎగ్జామ్ జరిగింది, తర్వాత ఉత్తీర్ణులు అయ్యారు. మరి గత డిఎస్సితో పోలిస్తే ఈ డిఎస్సిలో డిఎస్సిలో మనకి ఇదివరకు ఎస్సీ కేటగిరీలో ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చింది ఎగ్జామ్ వాళ్ళకి ఉద్యోగం. ఈ సంవత్సరం అదే ఎగ్జామినేషన్ లో సెవెంటీ సిక్స్ పాయింట్ నైన్ కి లాస్ట్ వచ్చింది ఎస్సీ కేటగిరీ ఉమెన్ లో. అలాగే ఓసీలో ఎయిటీ సిక్స్ పాయింట్ ఫైవ్ వచ్చింది, last year eighty four point six ఆగిపోయింది. ఈ లెక్కల్లో ఆరు సంవత్సరాల నుంచి ఉద్యోగం లేక ఒక్కోళ్ళు మూడేసారి ట్రైనింగ్ అయ్యి బాగా హార్డ్ వర్క్ చేసి లిమిట్ లేకుండా వంద మార్కులకి ఎనభై ఎనభై ఆరు ఎనభై ఐదు మార్కులు వస్తే తప్ప ఉద్యోగం రాని పరిస్థితుల్లో చాలా చాలా ప్రయత్నించి చాలా మంది ఇబ్బంది పడ్డారు. అయినా సరే గర్వంగా మా చారిటబుల్ తరఫున మీకు చెప్పాల్సింది ఏంటంటే ఐదు వందల మందికి ఇస్తే ఈవేళతో ముప్పై ఎనిమిది మంది జాబ్ తో ముప్పై ఎనిమిది మంది అపాయింట్మెంట్ తీసుకుంటానికి సిద్ధంగా ఉన్నారు. ముప్పై ఎనిమిది మంది. ఇంకా స్పోర్ట్స్ కోటా గవర్నమెంట్ రిలీజ్ చేయలేదు. స్పోర్ట్స్ కోటా రిలీజ్ చేస్తే ఒకరిద్దరు పెరగచ్చు. మేము ఇంకా పీటీ కూడా ట్రైనింగ్ ఇవ్వకపోయినా బుక్స్ ప్రింట్ చేసి ఇచ్చాము. మరి వాళ్ళు కూడా ఒకరిద్దరు అయితే అరౌండ్ నలభై మంది అవుతారని అనుకుంటున్నాం. ఈవేళ ముప్పై ఎనిమిది మంది ఇక్కడ హాజరై ఉన్నారు. వాళ్ళకి మరి చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఒక త్రీ ఫోర్ డేస్ లో వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి దసరా రోజున స్కూల్స్ లో జాయిన్ అవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాలు అంతా వన్ ఇయర్ కరెక్ట్ ఎగ్జాక్ట్ గా వన్ ఇయర్ దసరాకి మరి ప్రతిరోజు ఎమ్మెల్యే కలిసి ఇదే డిస్కషన్, వాళ్ళకి ఏం పెట్టారు, ఏం చేశారు, అందరికి వచ్చింది, ఎంతమంది అవుతారు, ఒకటే క్వశ్చన్, మీరు ఎన్నైనా చేయండి, మన దగ్గర మ్యాక్సిమం నెంబర్ రావాలి బయట వాళ్ళకి అన్నారు. మరి దాని విధంగా చాలా కృషి చేసి మరి మనం నలభై మంది వరకు సెలెక్ట్ ఉత్తీర్ణ అవడం జరిగింది. మరి దీనికి చాలా బాగా మా చుట్టుపక్కల పెద్దలు, నాయకులు, కార్యకర్తలు, పార్టీలు ఇతరులుగా ఎంతో బాగా సహాయం చేశారు. దాంట్లో ముఖ్యంగా ఏలూరు రైస్ మిల్లర్ అసోసియేషన్ పాలక సభ్యులందరూ కూడా ఎక్కువగా చేశారు. అలాగే ఎమ్మెల్యే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తెచ్చి అన్నా క్యాంటీన్ కి నూట ఇరవై రోజులు కూడా మనకి సప్లై చేసేలాగా మరి ఇవ్వడం జరిగింది. చంటి గారు కూడా ఆ విషయంలో మున్సిపాలిటీతో మాట్లాడి వాళ్ళకి ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు ఇమ్మని చెప్పారు. అందుకని అందరూ సహకారంతో ఈవేళ ఈ స్టేజ్లో మీ ముందు నుంచి విషయాలన్నీ అందరికీ తెలియదు కాబట్టి మా చింతమనేని చారిటబుల్ తరఫున మొట్టమొదటి ఘన విజయంగా భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్తే సమర్పిస్తున్నాం.
ఇదే విషయంలో ఈ D S C program, coaching program successful గా సాగడానికి సహకరించిన బాగా సహకరించిన టీచర్స్, ఇద్దరు హెడ్ మాస్టర్స్ లోకల్ గా ఉంటూ ఇంకా కొంతమంది టీచర్స్ ని తయారు చేయాలని దానిలో నూట ఇరవై రోజులు వాళ్ళతో పాటు ప్రయాణం చేసిన వాళ్ళు ఒక వ్యక్తి ఆయన యొక్క అనుభవాన్ని తెలియజేయాలని. అలాగే ఈ లిస్ట్ లో ఒక ఆయన ఉన్నాడు, మనకి ninety four point five percent వచ్చిందండి, అల్లాడి యువకిషోర్ గారు, మన దగ్గర ట్రైనింగ్ పొందిన వ్యక్తి. నిజంగా చాలా గొప్ప విషయం అండి. అంటే ఈ కాంపిటీషన్ ఎంత సివియర్ గా ఉంది అని తెలియజేయడం కోసం ఇది చెప్తున్నాం. అంటే లీస్ట్ వచ్చేటప్పటికల్లా సెవెంటీ సెవెంటీ వన్ రిజర్వేషన్స్ వచ్చేటప్పటికే అక్కడికి ఉందండి. అంత సివియర్ కాంపిటీషన్ జరిగింది. దానిలో వీళ్ళందరూ కూడా ఎంతో సక్సెస్ అయ్యారు. మురళి గారిని క్లుప్తంగా ముగించవలసిందిగా
మురళి గారు మాట్లాడే ముందు మన ఎంపీ గారు వేరే ప్రోగ్రాం ఉంది, ప్రమాణ స్వీకారం, మనం కాదని పాపం మన మాట తీసేలాగా వచ్చారు. ఆయన నాలుగు ముక్కలు చెప్పి ఆయన గురించి మన గురించి ఆయన క్లోజ్ చేసిన తర్వాత, ఆయన పంపించిన తర్వాత మనం కంటిన్యూ చేద్దాం.
మన ఏలూరు ఎంపీ గారు పుట్టా మహేశ్వర్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా మాట్లాడుతూ కోరుతున్నాం.
వేదిక మీద ఉండే ఎమ్మెల్యే గారు చంటి గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి, ఎస్పీ గారికి, ఏఎంసీ ఏలూరు, ఏఎంసీ Denduluru, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, అలాగే ఇక్కడికి వచ్చిన టీచర్లకి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు.
ఏమండి ఏమండి అన్నా ఒకసారి లేనా ఎటు వస్తారన్నా?
ఇవాళ నిన్న నుంచి చింతమనేని గారితో నేను మార్నింగ్ నుంచి ఏ ప్రోగ్రాంలలో పాల్గొంటున్నా. మధ్యాహ్నం నుంచి చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకు సంతోషంగా ఉన్నారో నాకు అర్థం కాలేదు. సాయంత్రం అయితే నాకు ఒక కాల్ చేసి ఇట్లా ముప్పై ఏడు మందికి నేను ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకి అందరు కూడా ముప్పై ఏడు మంది సెలక్షన్ జరగడం జరిగింది. ఇది ఈవెన్ వేరే ఎక్కడ ట్రైనింగ్ ఇన్స్టిట్యూషన్ లో కూడా ఇంత ఎవరు కూడా మార్క్స్ వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా లేరు. ఇవాళ చింతమనేని గారు చేసిన ఈ ప్రోగ్రాము, వాళ్ళ చారిటబుల్ ట్రస్ట్ నుంచి చేసిన ప్రోగ్రాము, అలాగే రామ్ ప్రసాద్ గారు, కృష్ణారావు గారు, అలాగే మురళీకృష్ణ గారు, వీళ్ళందరూ కలిసి ఈ ప్రో ఈ ట్రస్ట్ ద్వారా మీకు ట్రైనింగ్ ఇచ్చి ఇవాళ అందరూ కూడా హైయెస్ట్ మార్క్స్ తో రావడం జరిగింది. ఇవాళ ఇది చాలా కష్టమైన ఎగ్జామ్. ఈ కష్టమైన ఎగ్జామ్ లో మీరందరూ పాస్ అయ్యారంటే కంపల్సరీ ఎమ్మెల్యే గారు తీసుకున్న చొరవ, అలాగే వాళ్ళు చేసిన ట్రైనింగ్ చొరవ, ఇవన్నీ కూడా ఇవాళ మీ అందరికీ ఇవాళ ముందుకు పోవడానికి, మీరందరూ పాస్ అవడానికి కూడా దోహదపడింది. అలాగే మీరు చూస్తే ఇప్పుడు యువతకందరికీ కూడా ఉద్యోగాలు వచ్చినట్లే. ఇవాళ ముప్పై ఏడు మంది ఉద్యోగాలు వచ్చినట్లే. అలాగే డిఎస్సిలో ఇంకా చాలా మందికి ఉద్యోగాలు వచ్చినట్లే. ఇవాళ గవర్నమెంట్ మాట చెప్పినట్లే డిఎస్సి ఉద్యోగాల గురించి మాట్లాడారు. అదే రకంగా ఎగ్జామ్స్ పెట్టారు. ఇవాళ రిజల్ట్స్ వచ్చాయి. ఇంకా కొన్ని రోజుల్లో ఉద్యోగాలలో కూడా మీరు అందరు జాయిన్ అయిపోతున్నారు. ఇవాళ పార్టీ తరఫున ఈ ప్రోగ్రామ్ పార్టీ తరఫున కాకపోయినా కూడా కొన్ని విషయాలు మీకు అందరికీ కూడా చెప్పాలి. ఎందుకంటే మనం రెగ్యులర్ గా గవర్నమెంట్లన్నీ మార్చుకుంటా ఒక గవర్నమెంట్ తో కంటిన్యూస్ గా గవర్నమెంట్ లేక మారుతుండడం వల్ల మన జీవితాలు కూడా చాలా వరకు చాలా డిఫరెన్సియేషన్ ఉంటుంది. ఇవాళ మనం తెలంగాణ నుంచి విడిపోయినప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ మనం రెండోసారి గెలిచాం. మన రాష్ట్రాన్ని అంతా కూడా దారిలో పెట్టుకుంటున్నాం. యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలైనా కానీ, రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులైనా కానీ ప్రతి ఒక్కటి కంటిన్యూస్ గా పనిచేసుకుంటూ వెళ్తున్నాం. దీంట్లో ఒక ఎక్స్పీరియన్స్ సీఎం చంద్రబాబు నాయుడు గారు లాంటి ఉండేటోళ్ళు మన రాష్ట్రానికి అదృష్టం. ఎందుకంటే ఆయనకి ఎలాగ గవర్నమెంట్ నడపాలి, ఎలాగ ముందుకు తీసుకొని వెళ్ళాలి, నేను ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఆయన్ని క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాను.
ఆయనకుండే విజన్లో ఢిల్లీకి వచ్చినా కూడా గంట కూడా పుర్సత్ లేకుండా భోజనం కూడా కారులో తిని ఢిల్లీలో కష్టపడుతుంటారు. నేను ఎప్పుడు కూడా ఎవరిని చూడలేదు ఆ రకంగా కష్టపడడం. ఎవరి కోసం కష్టపడుతున్నారు ఈ వయసులో కూడా అనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ మన రాష్ట్రం కోసము ఆ రకంగా ఒక లీడర్ కష్టపడే లీడర్ మనకు ఉండడం కూడా అదృష్టం. ఈ గవర్నమెంట్ ని కన్ఫ్యూజ్ చేయకూడదు మనం. ఈ గవర్నమెంట్ ని కంటిన్యూస్ గా ఒకటే గవర్నమెంట్ ని మనము ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందుకని మీ అందరికి చెప్తున్నా, ఎక్కడైనా మీరు టీ టీచర్లు వీళ్ళే ఎక్కువ డిస్కషన్ చేస్తుంటారు కాబట్టి మీ అందరికి చెప్తున్నా, గవర్నమెంట్ ని కన్ఫ్యూజ్ చేయకుండా ఒక్కటే గవర్నమెంట్ ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందడంలో చాలా తోడ్పాటు పడుతుంది. ముందు పోవడానికి కూడా మనకి చాలా వరకు అవకాశాలు కూడా మంచి మంచి అవకాశాలు యువతకి వచ్చే జనరేషన్ కూడా మంచి మంచి అవకాశాలు ఉంటుంటాయి. అందుకని మీరందరూ కూడా ఇవాళ గవర్నమెంట్ మాట చెప్పినట్లు ఈ డిఎస్సి ఇవాళ ఎగ్జామ్స్ జరిపి ఉద్యోగాలు ఇస్తామని ప్రకారం గవర్నమెంట్ మాట నిలబెట్టుకునింది కాబట్టి ముందుకు వెళ్తున్నాం. అదే రకంగా పాత గవర్నమెంట్ లో ఎక్కడ కానీ ఒక్క మాట చెప్పారు కానీ మోసం చేసే కార్యక్రమాలే చేశారు. అందుకని ఒక మంచి గవర్నమెంట్ ని మనం కంటిన్యూస్ గా కంటిన్యూస్ గా ఒక పదహైదు ఇరవై ఏళ్ళు కంటిన్యూస్ గా ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. అందుకని మీరు ఎక్కడైనా పోయినప్పుడు కూడా, ఎందుకంటే సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాం, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, డబ్బులు లేకపోయినా కూడా చేస్తున్నాం కానీ బట్ ఇవన్నీ కూడా చేయడానికి ఒక మంచి నాయకుడు కావాలి. ఆ నాయకుడిని ఎంచుకున్నప్పుడు, గవర్నమెంట్ ని ఎంచుకున్నప్పుడు మనకి రాష్ట్రంలో దేశంలో మనం అనుకున్న పనులు, మనం అనుకున్న కలల్ని మనం ముందుకు తీసుకొని పోవడానికి ఉంటుంది. అందుకని ఎక్కడైనా కానీ మీరు చర్చించేటప్పుడు ఒక్కటే గవర్నమెంట్ ఒక్కటే గవర్నమెంట్ ని ముందుకు తీసుకుంటే వెళ్ళేట్లు మీ అందరూ చదువుకున్న వాళ్ళము, మీకు అందరు కూడా విలేజ్లలో, పల్లెల్లో, మీ కుటుంబాలలో, మీ ఫ్రెండ్స్లలో కూడా ఈ చర్చ అనేది ఇప్పటి నుంచే మొదలవుతే చాలా బాగుంటుందని కూడా మీకు తెలుపుకుంటూ ఇవాళ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు, అలాగే ఈ ట్రస్ట్ ఇవన్నీ కండక్ట్ చేసి మీ అందరికీ కోచింగ్ ఇచ్చి ఇవాళ సక్సెస్ అవడానికి కారణమైన ఎమ్మెల్యే గారికి, అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
పుట్టా మహేష్ కుమార్ గారిని ఒకసారి చిరు సన్మానం అనండి. వారు ఇక్కడికి విచ్చేసినందుకు. రామశెట్టి గారు ముందుకెళ్ళండి.
Thank you sir. పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మురళీ గారిని మురళి.